మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల వైయస్సార్ పార్టీ వై బాలనాగిరెడ్డి మాట్లాడుతూ మన జగనన్న అభివృద్ధిలో రావాలని, మళ్ళీ మనకు ఆదుకోవాలని పల్లె పల్లె కోరుకుంటున్నారు. ఓటేసి గెలిపించుకోవాలని గిరి నాగరాజు, చౌకత్, లవకుశ, ఈరన్న, జగదీష్ కార్యకర్తలు అందరూ పాల్గొంటూ మన వైఎస్ఆర్ జగనన్న పార్టీ గెలిపించుకోవాలని ఈ పల్లెలన్నీ తిరుగుతూ సాత్నూరు, తుమ్మూరు కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు.
అందరూ మునిగిపోయాం. ఆ 2.5 ఏళ్ళు మునిగిపోయినందుకు జల్లు వస్తుంది, జల్లు వచ్చినట్లు కనపడుతుంది. ఎందుకంటే ఆ కరోనా నుంచి, ఆ కరోనా మారం ఎక్కడి నుంచి వచ్చిందో కానీ చాలా మంది ప్రాణాలు కూడా పోవడం జరిగింది. కానీ ఆ రోజు మాత్రం పాపము ప్రతి గడప గడప పోయి వాళ్ళకి ఏం జ్వరం వచ్చినా ఏమా మందులు ఇచ్చిన వ్యక్తులు వాలంటీర్లు. అలాగే మన ప్రతి ఒక్కటి ఆలోచన చేసుకోవాలని చెప్తున్నా. ఈ గ్రామానికి 50% అంటే 50% పని జరిగింది మన తరఫున. టీడీపీ వాళ్ళు చెప్తారు ఏం జరిగింది, ఏం చేసినారని. చదువుతా వినండి. ఈ గ్రామంలో మొత్తము 9 కోట్ల రూపాయలు రావడం జరిగింది. చేయూత అయితేమి, అమ్మఒడి అయితేమి, చేదోడైతేమి, రైతు భరోసా అయితే, ఇన్పుట్ సబ్సిడీ అయితేమి, విద్యా దీవెన అయితే వసతి, ఇవన్నిట్లో కలిసి 9 కోట్లు 5 సంవత్సరాల్లో రావడం జరిగింది. అలాగే తాగునీటి సమస్య పరిష్కారం నుంచి పైప్ లైన్ ఏర్పాటు 15 లక్షలు చేయడం జరిగింది నది నుంచి. అంటే దేవుని దయవల్ల మనకు వర్షాలు లేవు కాబట్టి నీళ్లు నదిలోనే లేవు, ప్రాబ్లం అయింది. అలాగే పెన్షన్ మొత్తము 2 10 అంటే మళ్ళీ మన ప్రభుత్వం తర్వాత 100 రూపాయలు రావడం జరిగింది ఎక్స్ట్రా కొత్తవి. మనబడి నాడు నేడు పథకం కింద 12,70,000 ద్వారా నూతన పాఠశాల నిర్మించబడింది. సీసీ రోడ్లు ఆరేసారు, 42 లక్షల మంజూరు. ఇళ్ల స్థలాలు పోషణ పట్టాలు 109. అలాగే రాఘవేంద్ర స్వామి గుడికి అప్పుడు మీ గ్రామంలో అడిగితే అప్పుడెప్పుడో 92లో.
కుర్చీలకు పోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను.
కార్యదర్శులు ఎప్పుడు చూడని అభివృద్ధి చేయడం జరుగుతాము. మొట్టమొదటిసారిగా స్కూల్ మొదటిసారిగా మొదటిసారిగా
హాస్పిటల్స్. చేస్తాం.